మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి రాజకీయం తప్ప మరొక విషయం తెలీదా? కనీస పరిజ్ఞానం లేకుండా జగన్ రెడ్డి మాట్లాడుతున్నారా అంటే అవుననే సమాధానమే వస్తుంది. ఇక ఆయన రప్పారప్ప బ్యాచ్ సైతం ఎలాంటి ఆలోచన జ్ఞానం లేకుండా మాట్లాడుతూనే ఉంటారు. తాజాగా జబర్దస్త్ నటుడు శాంతి స్వరూప్ విడుదల చేసిన వీడియోను పరిశీలిస్తే జగన్కు ఏమాత్రం నాలెడ్జ్ లేదని రాష్ట్ర ప్రజలంతా ఏకాభిప్రాయంతో ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది. సంక్రాంతి సందర్భంగా అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురంలో హైపరాది టీం ఈవెంట్ జరిగింది. ఈ ఈవెంట్లో రాష్ట్ర మంత్రి సుభాష్ సరదాగా డ్యాన్స్ చేశారు. కళాకారుల ఒత్తిడితో మంత్రి సుభాష్ డ్యాన్స్ వేస్తే ఆయనను ప్రోత్సహించేందుకు ఆడవేషంలో ఉన్న శాంతి స్వరూప్ అనే కళాకారుడు సైతం కాసేపు అయితే డ్యాన్స్ చేశాడు. అయితే శాంతి స్వరూప్ను చూసిన జగన్ మంత్రి సుభాష్ ఆడవాళ్లతో కలిసి అసభ్య నృత్యాలు చేయటం తనకు ఆశ్చర్యం కలిగించిందని వ్యాఖ్యానించాడు. అంతేకాకుండా మంత్రిని పట్టుకుని వాడు వీడు అంటూ జగన్ మాట్లాడాడు. అయితే జగన్ రెడ్డి విమర్శలు చూసిన నెటిజన్లు ఆడవాళ్లకు ఆడవేషంలో ఉన్న కళాకారుణ్ణి గుర్తించలేకపోయారంటూ ఒకటే సెటైర్లు వేశారు. సోషల్ మీడియాలో జగన్ రెడ్డి అవగాహన రాహిత్యం పైన పెద్ద ఎత్తున విమర్శలు రావడంతో జబర్దస్త్ నటుడు శాంతి స్వరూప్ సైతం ఒక స్పెషల్ వీడియో చేసి జగన్ ఏకి పారేశాడు. గతంలో కూడా జబర్దస్త్ నటుడు రియాజ్ జగన్ను ఇమిటేట్ చేశాడని వైసీపీ సైకో ముఖలు నానా రచ్చ చేశాయి. అయితే ఇప్పుడు జగన్ రెడ్డి అడ్డంగా బుక్ అయిపోవడంతో రప్పా రప్పా బ్యాచ్ మొత్తం చాప చుట్టుకుని మూల కూర్చున్నాయని జబర్దస్త్ ప్రేక్షకులు విమర్శిస్తున్నారు.